ఈ మాట వ్యాసుడు అంబాలికను అనుగ్రహించాడు. ఆ అనుగ్రహించినప్పుడు ఆవిడ కూడా బహుశా వ్యాస భగవానుణ్ణి ఊహించలేదేమో, ఆయన తేజస్సుని చూసి వెలవెలపోయింది ఆమె. ఆమె వెలవెలపోవడంలో పాండురోగంలా తెల్లటి శరీరంతో పాండురాజు పుట్టాడు. మహాధర్మాత్ముడు, పరాక్రమశాలి అయిన విచిత్రమైన తెల్లని రంగుతో పుట్టాడు. కాబట్టి ఇప్పుడు మాతృదోషం తట్టుకోలేక ఒక దాసిని తన స్థానంలో సిద్ధం చేసింది. తత్కారణము చేత ఆ దాసి వేదవ్యాసుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణ హృదయంతో అంగీకరించింది. మహాధర్మమూర్తి అయినటువంటి విదురుడు జన్మించాడు. నాకు తెలుసు మళ్ళీ మీకు అనుమానం వస్తుందని. అంబిక విషయంలో బాగుంది, అంబాలిక విషయంలో బాగుంది. వాళ్ళు విశాల ప్రయోజనం కోసమని సంతతిని పొందారు, ఆనాడు ఉన్న ధర్మంలో పాటించి పొందారు. కానీ అంబిక యందు రెండవసారి సంతానం పొందాలనుకున్నటువంటి వ్యాసునకు ఆమె అంబిక కాదు, ఆమె అంబిక యొక్క దాసి అని తెలుసుకోలేనంత అమాయకుడా వేదవ్యాసుడు, అంతటి సర్వజ్ఞుడు కదా, ఈమె అంబిక కాదని తెలుసుకోలేడా? విదురుడు మహాత్ముడు జన్మించిన దాసీపుత్రుడు అయ్యాడు కదా, మరి ఆమె దాసి, ఆమె అంబిక కాదన్న విషయాన్ని వ్యాసుడు కనిపెట్టలేకపోయాడా? అంతకన్నా వివరంగా మాట్లాడడం అనవసరం. ఇక్కడ మీరొక్క ధర్మ సూక్ష్మాన్ని పట్టుకోవాలి. మాండవ్య మహాముని అని, ఆ మాండవ్య మహాముని యమధర్మరాజు గారిని శపించాడు ఒక కారణం చేత. కాబట్టి ఆ మాండవ్య మహర్షి శపించాడు యమధర్మరాజు గారిని, నువ్వు చేసిన ఒక దోషం కారణం చేత ఈ భూలోకంలో దాసీపుత్రుడిగా జన్మించమని శపించాడు. అందుకని ఇప్పుడు ఆ శాపం నిజం అవ్వాలి, యమధర్మరాజు గారు విదురుడిగా రావాలి. అందుకని ఒక మహర్షి యొక్క శాపాన్ని నిజం చెయ్యడానికి భగవంతుడు పెట్టిన వ్యూహం ఇలా జరిగి అంబిక బుద్ధి యందు ఇటువంటి ఆలోచన వచ్చిందని వ్యాసుడు మిన్నకున్నాడు. అందుకని విదుర జననం జరిగింది తప్ప వ్యాసుడికి తెలియదని అనడానికి వీల్లేదు. భగవంతుని వ్యూహమునందు వ్యాసుడు కూడా పాలు పంచుకున్నాడు అంతే. కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించండి, ధృతరాష్ట్రుడు ఎవరి కొడుకు? వ్యాసుడి కొడుకు. పాండురాజు ఎవరి కొడుకు? వ్యాసుడి కొడుకు. అంటే అసలు భరతవంశం నిలబడింది ఎక్కడ? వ్యాసుడి వలన. అసలు Mahabharatam అంతా ప్రారంభమైంది ఎవరి వలన? వ్యాసుడి వలన. ఇప్పుడు వ్యాసుడు అమ్మ మాటకి కట్టుబడి ఉండి ఉండకపోతే, భరతవంశం కొనసాగడానికి ఆయన సహకరించి ఉండి ఉండకపోతే భరతవంశం నిలబడి ఉండేదా? అధర్మాత్ములందరూ కురుక్షేత్రంలో మడిసిపోవడానికి మార్గము సువ్యవస్థితమై ఉండి ఉండేదా? అవదు. కాబట్టి వ్యాసుడు ఎక్కడ పీఠముడి పడిపోతుందో కథాక్రమం అక్కడ దర్శనమిచ్చి మార్గాన్ని సుగమం చేస్తాడు. అమ్మ మాటని శాసనంగా స్వీకరించి అమ్మ పట్ల ఉండవలసినటువంటి గౌరవాన్ని ధర్మ వ్యతిరేకంగా కాదు, ధర్మబద్ధంగా ధర్మాచరణమును చేసి చూపించినటువంటి మహితాత్ముడు వ్యాస భగవానుడు. అయితే మళ్ళీ వేరొక సందర్భంలో వ్యాసుడు కనపడతాడు. ఏ సందర్భంలో కనపడతాడంటే ఆది పర్వంలో ఒకసారి ధృతరాష్ట్రుడు పాండురాజు జన్మించిన తరువాత మళ్ళీ వ్యాసుడు ఎక్కడ కనపడతాడు అంటే గాంధారి ఉదరతాడనం చేసుకుంది, అక్కడ కనపడ్డాడు. గాంధారి అన్న మాట నేను ఎత్తినప్పుడు ఒక విషయం చెప్పవలసి ఉంటుంది. గాంధారి ధృతరాష్ట్రుని యొక్క భార్య. ఆమెకి పరమశివుని యొక్క వరం ఉంది, నూర్గురు సంతానమును కంటావు నువ్వని. ఆమె ఎంతటి మహాపతివ్రత అంటే అసలు ఆమెకి పెళ్లిని తండ్రి నిశ్చయం చెయ్యగానే ఆమె ఒక నిర్ణయం చేసుకుంది. నా భర్త ఈ ప్రకృతిలో ఉన్న అందాలను చూడలేడు, నా భర్త చూడని అందాలు నాకు అక్కర్లేదని ఆమె కూడా తనంత తానుగా కళ్ళకి గంతలు కట్టుకుంది. ఆమె సౌశీల్యవతి, సుగుణముల రాశి. అయినా సరే మాతృత్వం అన్న మాట ఉంది చూశారు, అందులో ఎంత కాదన్నా అసూయ చొరబడిపోవడానికి కొన్ని కొన్ని వేళల్లో అవకాశం ఉంటుంది. తన భర్త ధృతరాష్ట్రుడు పెద్దవాడు పాండురాజు కన్నా, కానీ ధృతరాష్ట్రుడు రాజ్య పరిపాలన చెయ్యడం కుదరలేదు, పాండురాజు చేశాడు. ఎందుకని చేశాడు? తన భర్త జాత్యంధుడు కనుక, పుట్టుకతో అంధుడు కనుక పాండురాజు రాజ్యం చేస్తున్నాడు. వేదవ్యాసుని యొక్క వరప్రభావం చేత, పరమశివుని యొక్క వరప్రభావం చేత కుంతిదేవి కన్నా కూడా ముందు గర్భాన్ని ఎవరు ధరించారు అంటే గాంధారి ధరించింది. కాబట్టి ఇప్పుడు గాంధారికి మనసులో ఒక గొప్ప ఊరట లభించింది. ఏమిటి? కుంతిదేవి కన్నా ముందు తనకి సంతానం కలుగుతుంది. రాజు పాండురాజు కదా, పాండురాజుకి సంతానం కలిగితే వాడే కదా మళ్ళీ యువరాజు. ఆవిడికి ధైర్యం ఏమిటంటే గాంధారికి పాండురాజుకి కిందమముని శాపం ఉంది, నీ భార్యలతో సంగమిస్తే ఉత్తర క్షణంలో మరణిస్తావు, ఏ భార్యతో సంగమించావో ఆమె కూడా మరణిస్తుందని. కాబట్టి ఇక పాండురాజుకి సంతానం కలగదు. పాండురాజుకి సంతానం కలగదు కాబట్టి ధృతరాష్ట్రుడి భార్య అయిన గాంధారికే సంతానం కలుగుతుంది. ఇప్పుడు కుంతిదేవికి మాద్రికి సంతానం కలిగే అవకాశం లేదు. కాబట్టి ఇక పాండురాజు తర్వాత రాజ్యానికి వారసులు పాండురాజు వైపు నుంచి లేరు. తన భర్త అంధుడై రాజ్యం చేయలేదు, కానీ తన సంతానం అంధులు కారుగా, వాళ్ళు రాజ్యం చేస్తారుగా. తన భర్త పొందలేకపోయినది ఏదున్నదో అది తన బిడ్డలకు వస్తోందిగా, ఇప్పుడు అవకాశం వస్తోందిగా. పైగా తాను గర్భిణి, కుంతిదేవి గర్భిణి కాదు, అవదు కూడా. ఎందుకని అంటే కింద ముని శాపం ఉంది, భార్యా సంగమం పాండురాజుకి నిషేధింపబడింది. ఇది ఆమె సంతోషం.